హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావడానికి ఆది బ్లౌజ్ నుంచి నాలుగే నాలుగు కొలతలు తీసుకుంటే సరిపోతుందండి. మిగతాదంతా కూడా ఫిట్టింగ్కి సంబంధించింది ఉండదన్నమాట. మిగతా కొలతలు అనేది నేను చెప్పిన కొలతలతో కనుక మీరు బ్లౌజ్ కట్ చేసి ఒకసారి కుట్టి చూడండి, ఎంత తక్కువ టైంలో మీకు కటింగ్ అయిపోతుంది, స్టిచ్చింగ్ అయిపోతుందో కూడా తెలుస్తుంది. చూసారా ఫిట్టింగ్ అనేది ఎంత బాగా వచ్చేసిందో, స్ట్రేట్గా కుట్టొచ్చేసింది కదా. ఇప్పుడు నేను తీసుకున్న ఆ నాలుగు కొలతలు ఏంటో చూపిస్తాను. ఈ కొలతలతోటి నేనైతే పది నిమిషాల్లో అయితే బ్లౌజ్ కట్ చేశానండి. నేను వీడియో షూట్ చేసుకుంటూ చెప్తున్నాను కాబట్టి కొంచెం నిదానంగా కట్ చేస్తున్నాను కాబట్టి ట్వంటీ మినిట్స్ పట్టింది. నార్మల్గా అయితే పది నిమిషాలు అయిపోతుంది కటింగ్ అనేది. అయితే ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మన మెథడ్ ప్రకారం బ్లౌజ్ చూడగానే కనిపెట్టేయాలి, డీప్ నెక్ బ్లౌజా లేకపోతే హై నెక్ బ్లౌజా లేదంటే మరీ నార్మల్ బ్లౌజా అని. అయితే చూడగానే చెప్పేస్తున్నాను నేను డీప్ నెక్ బ్లౌజ్ అని, మీకోసం చూపిస్తున్నాను తొమ్మిది పావు వరకు వచ్చిందని. ఇప్పుడు మనకి ఫస్ట్ కొలత వచ్చేసి ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. డీప్ నెక్ బ్లౌజ్ కదా, వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో నాకు వచ్చేసి సెవెన్ పాయింట్ సిక్స్ వచ్చిందండి, ఐదున్నర కన్నా ఒక గీత ఎక్కువ. సెవెన్ పాయింట్ సిక్స్ అనేది ఆర్మ్ లూజు, దీనికి వన్ ఇంచ్ కప్పితే నాకు చెస్ట్ లూజ్ అనేది వచ్చేసింది. సో ఒక కొలత అయిపోయింది నాకు. ఓకేనా? మీరు ఎలాగ అర్థం చేసుకుని రాసుకుంటారనేది పూర్తిగా మీ చాయిస్ అండి. నేనైతే ఏ డాట్ are అని రాసుకుంటున్నాను, అంటే ఆర్మ్ రౌండ్ అని, అంటే తొందరగా రాసేసుకోవచ్చు కదా, టైం అనేది వేస్ట్ కాకుండా. ఫస్ట్ కొలత అయిపోయింది. సెకండ్ కొలత వచ్చేసి నడుము లూజు ఇరవై తొమ్మిదిన్నర వచ్చింది. నేను ఎన్ అని రాసుకుంటాను నడుము లూజు అని తెలియడానికి. ఇరవై తొమ్మిదిన్నరని నాలుగు భాగాలు చేసుకుని దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకి డాట్తో సహా నడుము లూజు అనేది వచ్చేస్తుంది. ఇరవై తొమ్మిదిన్నరని ఇప్పుడు నేను నాలుగు భాగాలు చేసుకుంటున్నాను చూడండి. ఇదే బ్లౌజ్ మీద కొలత, ఈ ఆది కొలత మీద నాకు నాలుగు బ్లౌజులు ఉన్నాయి. ఇంకా నాలుగిట్లకి ఇంకా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు పది నిమిషాలు పట్టింది కదా, ఒక ఎయిట్ అలాగే ఇంకా తొందరగానే నేను కట్ చేయగలుగుతాను. సెవెన్ పాయింట్ త్రీ దాకా వచ్చింది, దీనికి వన్ ఇంచ్ కప్పితే ఎయిట్ పాయింట్ త్రీ. అదొకటి విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చేసి రెండు కొలతలు అయిపోయినాయి. మూడో కొలత వచ్చేసి neck deep, front part neck deep, back part deep ఎలాగో తెలిసిపోతుంది. నెక్ డీప్ తెలియాలంటే మీరు బ్లౌజు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. షోల్డర్ దగ్గర తిన్నగా ఉండాలి, కుట్టు అనేది ముందుకు రాకూడదు. నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే నాకు సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చిందండి. ఆరున్నర కన్నా రెండు గీతలు ఎక్కువ వచ్చింది, పాతకు ఏడు అంత వరకు వచ్చింది. ఓకేనా? పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద వరకు సిక్స్ పాయింట్ సెవెన్ అనేది నేను ఫ్రంట్ నెక్ ఎఫ్ఎన్ అని రాసుకుంటున్నాను అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్. బాగా చూసుకోండి సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చిందా లేదా అనేది. సిక్స్ పాయింట్ సెవెన్ అనేది తీసుకోవాలి. చూడండి సిక్స్ పాయింట్ సెవెన్ కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మూడో కొలత అండి, సిక్స్ పాయింట్ సెవెన్. సో అయిపోయింది. నాలుగో కొలత వచ్చేసి front part height. Front part height తెలియాలంటే షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఇలా పట్టేసుకుని సాగదీయకండి, ఇలా ఫ్లోర్ మీద పెట్టేసుకుంటే ఈజీగా అర్థమైపోతుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఓకేనా? నాకు వచ్చేసి పదమూడు ఇంచులు వచ్చింది. పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి అంతే. ఈ నాలుగు కొలతలతోనే నేను చాలా ఫాస్ట్గా బ్లౌజ్ అనేది కట్ చేస్తాను. చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఈ నాలుగు కొలతలు. ఇప్పుడు లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నానండి. ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్. సో ఇప్పుడు లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఇలాగ ఐరన్ చేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి మన మెథడ్ ప్రకారం హ్యాండ్స్ కటింగ్ ఉంటుందండి. హ్యాండ్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఫోర్ ఫోల్డింగ్ చేసుకుంటే ఒకేసారి టూ హ్యాండ్స్ అనేవి కట్ అయిపోతాయి. ఓకేనా, అర్థమైంది కదా? తర్వాత వచ్చేసి చూడండి, ఇలాగా ఇలా పెట్టేసుకుని మీకు చూపిస్తాను. ఫోర్ ఫోల్డింగ్ చేసేసాను. ఇలా ఫోన్ ఫోర్ ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండాలి. ఓకేనా, ఇలాగ స్ట్రేట్గా కరెక్ట్గా ఉండాలి. స్ట్రేట్గా లైన్ వేసేసిన తర్వాత తర్వాత వచ్చేసి మనకు ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుందండి. నేను పట్టి అతుకుతున్నానండి, హ్యాండ్కి పట్టి, హెమ్మింగ్ పట్టి అతుకుతున్నాను. ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. తర్వాత వచ్చేసి హైట్, హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని అక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, అంతే. స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇది వచ్చేసి సెవెన్ పాయింట్ సిక్స్, ఏడో నెంబరు ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడు ఇంచులు తీసుకోవాలి మన రూల్ ప్రకారం. స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఆ తర్వాత సెవెన్ పాయింట్ సిక్స్కి ఇలా క్రాస్గా చూసుకుంటే మనకు ఆర్మ్ లూజ్ కరెక్ట్గా తెలిసిపోతుంది. ఒక మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇదంతా కూడా ఫిట్టింగ్ కోసం కాదండి, కస్టమర్ చాయిస్ కోసం నేను మార్కింగ్ వేస్తున్నాను. నేను ఫిట్టింగ్ కోసం నాలుగే నాలుగు కొలతలు తీసుకున్నాను. ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసుకోండి. ఈ వన్ ఇంచ్కి ఆర్మ్ లూజ్కి మధ్యలో ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. అక్కడ ముప్పావు ఇంచు లోతు తీసుకోవాలి. చిన్న సైజ్ అయితే ముప్పావు ఇంచు, ఫార్టీ ప్లస్ సైజ్ అయితే హాఫ్ ఇంచు. ఇక్కడ చూడండి, ఇక్కడ కరువు తీసుకుంటానికి మీకు వన్ ఇంచు తీసుకుంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోండి. కరువు తీయడానికి డౌన్కి ఈజీగా ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ డౌన్ అనేది ఎక్కడ దాకా వెళ్ళాలో, ఎంత విడుతులు వెళ్ళాలో ఈజీగా తెలుస్తుంది. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి కలుపుకుంటూ స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఓకేనా, ఎక్కడ మనం ఫ్లాట్ అవ్వాలో ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి. చూసారు కదా ఎలా అయితే మార్కింగ్ వేసానో అలాగా. ఓకేనా, ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. రెండు లేయర్స్ చూసుకోవాలి, మళ్ళీ బై మిస్టేక్లో ఒక్కొక్కసారి లేయర్స్ అనేవి సపరేట్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఈ లోతు కూడా కట్ చేసుకోండి, ఫ్రంట్ పార్ట్ లోతు. ఈ ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి లోతు తీసుకున్నట్టు మనకి గుర్తుగా రావడానికి ఒక మార్కింగ్ వేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ అంతే అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో.
అంతే, దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్స్ అన్ని వైపు పెట్టుకున్నాను. ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఒక ముప్పావు ఇంచ్ అనేది హైట్ తీసుకోండి, ఎక్కువ హాఫ్ ఇంచ్ వరకు తీసుకోవచ్చు హైటు. యాక్చువల్గా పావు ఇంచ్ తీసుకోవాలి, వీళ్ళ హైట్ ఉంటారు పర్సన్. మనం తీసుకున్న ఆది బ్లౌజు పాత బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి స్ట్రేట్గా డాట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా ఇక్కడ కుట్టు దగ్గర సారీ ఇక్కడ మార్కింగ్ ఉంటుంది కదా, అక్కడి నుంచి పైన ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ కట్ కటింగ్ దగ్గర ఒక మార్కింగ్, షోల్డర్ కుట్టు దగ్గర ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్. తర్వాత వచ్చేసి నడాన్ని ఇలాగ సగం కింద ఫోల్డ్ చేసేసుకుని వీపు ఎంత హైట్ ఉందో చూసుకోవాలి. కింద మనం పట్టీకి ఎంత ఖర్చు వదిలేస్తామో అది ఉంచేసుకుని మిగతాది మనం నెక్ డీప్ కింద తీసుకుంటేనే హైట్ పెంచినా కూడా మనకి ప్రాబ్లం అనేది ఉండదు. సో ఇప్పుడు చూడండి, నాకు నడుము లూజు ఎంత వచ్చింది, మొత్తం చెస్ట్ ఎంత వచ్చింది, ఎయిట్ పాయింట్ సిక్స్. అదే నడుము లూజ్ ఎంత వచ్చింది, ఎయిట్ పాయింట్ త్రీ. ఇప్పుడు నేను చెస్ట్ లూజ్ మార్కింగ్ వేశాను ఎయిట్ పాయింట్ సిక్స్కి. ఓకేనా, స్ట్రైట్గా లైన్ వేసుకుని ఖర్చు కోసం ఎగస్ట్రా మార్జిన్ రెండు ఇంచులు తీసేసుకున్నాను ఇలాగా. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి నేనైతే రెండు మీద ఒక గీత తీసుకుంటున్నానండి ఎక్స్ట్రా, ఎందుకంటే మనం మళ్ళీ పైపింగ్ వేసుకుంటే అది నెక్ అనేది కొంచెం దగ్గరికి అయిపోయినట్టు ఉంటుంది. అందుకని రెండు మీద ఒక గీతలు తీసుకున్నామంటే ఫోల్డింగ్ మీద సరిపోతుంది. ఓకేనా, మనకి మొత్తం చెస్ట్ ఎంత వచ్చిందో చూపిస్తాను చూడండి. నాకు తెలిసి ముప్పై ఐదు ఇంచుల దాకా వస్తుందండి చెస్ట్. అంటే మనకి చిన్న సైజ్ బ్లౌజ్ కింద తీసుకోవాలి దాన్ని. థర్టీ ఫైవ్ అంటే థర్టీ సిక్స్ నుంచి పెద్ద సైజ్ బ్లౌజు, థర్టీ టూ నుంచి థర్టీ ఫైవ్ వరకు చిన్న సైజ్ బ్లౌజ్ కిందే వస్తుందండి. నేను పైపింగ్ వేస్తాను కాబట్టి నెక్ అనేది దగ్గరగా అయిపోతుంది కాబట్టి నేను టూ పాయింట్ వన్ అయితే ఇస్తున్నాను. షోల్డర్ దగ్గర మనం చూసుకునేటప్పుడు పైపింగ్కి కావాల్సినంత తీసేసి, ఇక్కడ పైపింగ్ ఉంది కదా మనకి, పైపింగ్ తీసేసి మార్కింగ్ వేసుకుంటే కుట్టిన తర్వాత వస్తుంది. మొత్తానికి నాకు ఎంత వచ్చింది, ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది. అంటే five point seven full shoulder. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటాను. ఓకేనా, ఆరు ఇంచులు తీసుకుని చంక రౌండ్ మ్యాచ్ చేసుకుంటాను. ఇక్కడ కూడా ఫైవ్ పాయింట్ సెవెన్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఎల్ షేప్ వచ్చేటట్టు చూసుకోండి. అయితే ఇది థర్టీ ఫైవ్ సైజ్ బ్లౌజ్ కదా, కొంచెం చిన్న సైజ్ బ్లౌజే. ఒకటి పావుకి నేను మార్కింగ్ వేశాను. ఓకేనా, కర్వ్ స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోండి. ఇప్పుడు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి ఇలాగా షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి ఇప్పుడు సరే ఒకసారి అయితే చెక్ చేసుకోండి ఏడున్నర వచ్చిందా లేదో. నాకు కరెక్ట్గా వచ్చేసిందండి, ఏడున్నర కాదు సెవెన్ పాయింట్ సిక్స్. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, సెవెన్ పాయింట్ సిక్స్ వచ్చిందా లేదా అని.
చూడండి, పైన షోల్డర్ ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోవాలి, గీత పైనుంచి కాదు. చూడండి సెవెన్ పాయింట్ సిక్స్ వచ్చేసింది చూసారా, ఏడున్నర కన్నా ఒక గీత. ఓకేనా, అలా మ్యాచ్ అయిపోతుంది అనమాట. మనం కరెక్ట్గా షోల్డర్ దానికి తగ్గట్టు చంక డౌన్ తీసుకుంటే అయిపోయిందండి. తర్వాత నెక్ రౌండ్ దగ్గర మూడు ఇంచులు తీసుకుంటున్నాను, కొంచెం బ్రాడ్గా ఉంటేనే బాగుంటుంది నెక్ అనేది. ఇక్కడ మూడు ఇంచులు తీసుకుని క్రా ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇలా క్రాస్గా ఇలా లైన్ వేస్తున్నాను. తర్వాత కర్వ్ స్కేల్ తీసేసుకుని ఇలాగ రౌండ్ తీసేసుకోండి. నేను ఎలాగైతే రౌండ్ తీసుకుంటున్నానో అలా తీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా అని మీ అందరికీ డౌట్ వస్తుంది కదా. ఇప్పుడు చూడండి, నేను చెక్ చేస్తాను చూడండి. ఎక్కడికైతే మిడిల్కి టక్ వేసానో మార్కింగ్ వేసానో అక్కడ కరెక్ట్గా వచ్చేసింది. అంతే. నెక్ డీప్ వచ్చేసి ఎంత వచ్చింది, తొమ్మిదిన్నర వచ్చింది. ఖర్చులతో అన్నిట్లో కలిపి పాతొక పది వచ్చింది. పాతొక తొమ్మిదిన్నర దాకా వచ్చింది ఖర్చులతో కలిపి పాతొక పది. ఇప్పుడు నడుము లూజ్ ఎంత వచ్చింది మనకి, eight point three. Eight point త్రీకి మార్కింగ్ వేసుకుని ఇక్కడ దీనికి సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాకు నాలుగు ఇంచులు. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ప్రతిసారి బ్లౌజ్ని పట్టుకోకర్లేదండి ఫిట్టింగ్ కోసము. ఫిట్టింగ్ కోసం మాత్రమే ఈ నాలుగు కొలతలు, నాలుగు కొలతలు మీకు కరెక్ట్గా తీసుకుంటే ఆది బ్లౌజ్ నుంచి ఫిట్టింగ్ మాత్రం సూపర్గా వస్తుంది. మిగతావన్నీ కస్టమర్ చాయిస్లు. ఇప్పుడు నేను చూపించాను చూడండి, నెక్ హైటు, నెక్ డీపు, ఇంకొకటి హ్యాండ్ హైటు, అవన్నీ కూడా కస్టమర్ చాయిస్లు. ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా మనం కొంచెం టైం తీసుకుంటాం కదా, ఆ టైం ఏదో ముందే రాసి పెట్టేసుకుంటే నాలుగైదు బ్లౌజులు కట్ చేయాల్సి వచ్చినప్పుడు ఈ కస్టమర్వి మన తీసు మన దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ సేమ్ ఉందనుకోండి, నాలుగు నాలుగైదు బ్లౌజులు ఉంటే ఈ మెథడ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్స్ అనేవి మనకి ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ కదా, ఈ ఓపెనింగ్స్ అనేవి మన వైపు పెట్టుకోవాలి. అంటే ఏంటి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. హ్యాండ్ అయితే ఎక్కడ కట్ చేసామో అక్కడ మన బ్యాక్ పార్ట్ షోల్డర్ అనేది ఉండాలి. క్రాస్గా ఇలా సమోసా షేప్ వచ్చేటప్పుడు పెట్టుకోవాలి. అంతే. స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసి ఇలా హ్యాండ్ కర్వ్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా మన మెథడ్ ప్రకారం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటాము. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసేయండి. తర్వాత ఇక్కడ వ్యూ పార్ట్లో కూడా ఇలాగా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ ఇక్కడ కూడా మూడు మార్కింగ్ వేసుకోండి రౌండ్ తిరిగే చోట. ఓకేనా, తీసేసేయండి. ఇప్పుడు తీసేసి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. పదమూడు ఇంచులు హైట్ వచ్చింది, పైన ఖర్చు వదిలేసి పదమూడు ఇంచులకి మార్కింగ్ వేసేసేయండి.
తర్వాత వచ్చేసి ఇలాగా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేయండి. లైన్ వేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోండి. హైట్ వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చింది కదా ఫ్రంట్ పార్ట్ నెక్ హైట్, అది వేసేసుకుని ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇలా రౌండ్ నీట్గా తీసేసుకోండి. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ చూసుకోవాలి. ఇక్కడ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత ఇక్కడ రెండు పావుకి మార్కింగ్ వేసుకోండి. రెండు పావు చిన్న సైజు కదా. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ ఉండాలి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ అలాగే ఉంది. హైట్ కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. హైట్ వచ్చేసి మూడు ఇంచులు ఉంది, విడ్త్ వచ్చేసి వన్ వన్ ఇంచ్ అనమాట. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత పొడుగు వచ్చింది చూడండి. నాకు నాలుగు మీద రెండు గీతలు, దీంట్లో సగం రెండు మీద ఒక గీత, రెండు ఇంచులు వేసుకుంటే కొంచెం కిందకి దింపేసుకోవాలి. మళ్ళీ కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేసుకోవాలి. చూడండి, నాలుగు మీద రెండు గీతలు ఉంది కదా, రెండు మీద ఒక గీత రావాలన్నమాట. ఒక గీత దగ్గర కూడా మనకి ఫిట్టింగ్ దగ్గర మార్పు రావచ్చు. ఓకేనా? ఇక సైజ్ జాయిన్ దగ్గర మనకి రెండు పావు వరకు వచ్చిందండి. కనీసం మూడు ఇంచులైనా ఉంటేనే బాగుంటుంది షేప్ అనేది. మనం అయితే ఇప్పుడు నార్మల్గా ఇలా కట్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని అప్పుడు చెక్ చేసుకుందాం. ఇప్పుడైతే ఏం డిస్టర్బ్ చేయొద్దు, మనకి అర్థం కాదు. ముఖ్యంగా మీ ఇలాంటి కొత్త వాళ్ళకి అస్సలు అర్థం కాదు. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. నాలుగే నాలుగు కొలతలండి, ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది. ఇలా కూడా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసేసుకుని మార్కింగ్ వేసుకున్నట్టు కటింగ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఓకేనా? మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా సేమ్ మార్కింగ్ వేసేసుకోవాలి. మళ్ళీ కుట్టేటప్పుడు అటు ఇటు చూసుకోవాల్సి వస్తుంది. ఇలా ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు ఇలాంటివి చేస్తే టిప్స్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కనీసం పైన ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు వదిలేసుకోవాలి. కింద ఆల్రెడీ మనకి నడుము దగ్గర ఖర్చుతోనే కదా మనం కటింగ్ చేసుకున్నాం. పైన ఒకటే పావు ఇంచ్ వదిలేయాలి. పైన ఒక పావు ఇంచ్ వదిలేస్తాను. ఇక్కడ వీళ్ళకైతే ఎంత వచ్చింది, వీళ్ళకి అంతే వచ్చిందండి, మూడు ఇంచుల వరకే వచ్చింది వీళ్ళకి కూడా. ఆది బ్లౌజ్ని చూసుకున్నా పర్లేదు, లేదంటే రెండున్నర పాతకు మూడు మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు అనమాట. దాన్ని బట్టి ఉంటుంది. బ్లౌజ్ హైట్ పెరిగే కొద్దీ షేప్ బెల్ట్ కూడా పెరుగుతూ ఉంటుంది. మీకు అంతగా డౌట్ ఉంటే ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకోవచ్చు హైట్ అనేది. సో ఇలా నాకు కొంచెం ఇక్కడ ఎక్కువ వచ్చిందనమాట. ఎందుకు ఎక్కువ వచ్చిందంటే నేను సైడ్ జాయింట్ వైపుకి ఎలాంటి మార్కింగ్ చేసుకోలేదు కదా. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకుని కట్ చేసుకుంటేనే మనకి సైడ్ జాయింట్లు అనేది చాలా బాగా వస్తాయి.
ఇలాగా నీట్గా కట్ చేసేసుకోండి. ఓకేనా? ఎలాంటి క్రాసులు లేకుండా ఒక లైన్ వేసేసుకుని స్కేల్ తోటి కట్ చేసుకున్నారంటే ఇంకా బాగా వస్తుంది. సో ఇప్పుడు అయిపోయిందండి. ఇంకో మూడు ఇంచులు వచ్చింది నాకు. ఓకేనా? అయిపోయింది. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. ఇక్కడ మనకి కూర ఉంది కదా, ఒకటి పావు ఇంచుతో కట్ చేసేద్దాం. ఒకటి పావు ఒకటిన్నర పర్లేదు, ఎంతైనా పర్లేదు. ఒకటిన్నర ఇంచుతో కట్ చేసేసుకుని పక్కన పెట్టేద్దాం. ఉన్న క్లాత్లోనే మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. స్ట్రేట్గా ఉండాలండి లైను, వంక టింకరగా ఉంటే స్ట్రేట్గా చేసేసుకోండి. స్ట్రేట్గా చేసేసుకుని ఇక్కడ మనకి నీట్గా రావాలి, ఇలా నీట్గా రావాలి. అయిపోయింది. పొడుగు వచ్చేసి పదకొండున్నర తీసుకుంటున్నాను నేను. ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు సైడ్ జాయింట్ వైపుకి. మనకి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నాకైతే మూడు మీద రెండు గీతల వరకు వచ్చింది. అదేవిధంగా షేప్ దగ్గర ఎంత వచ్చిందో కూడా చెక్ చేయండి. షేప్ దగ్గర కూడా ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. నాకు పావు తక్కువ మూడు వచ్చింది. అదే షేప్ ఇచ్చేసుకుని మూడింటిని కలుపుకుంటూ మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటున్నానో అలాగా. తర్వాత వచ్చేసి మీ దగ్గర ఇంకా అడిషనల్గా క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేసేసేయండి. అర్థమైంది కదా? ఇంకొక లేయర్ కట్ చేసేస్తే మనకి దలసరిగా ఉంటుంది, బాగుంటుంది. ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ అనేది కిందకి జారిపోయినట్టు ఉండదు. కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. నాకు ఒరిజినల్ క్లాత్ వచ్చేసి చిన్నగా వచ్చిందండి. చూడాలి మనకి ఎలా అడ్జస్ట్ చేసి కుట్టాలి ఏంటనేది. ఇలాగా చూసుకుంటేనే మనకి అడ్జస్ట్ అవుతుంది, లేకపోతే అడ్జస్ట్ అవ్వదు. నాకు ఫ్లవర్స్ కూడా ఇలాగ వస్తేనే కరెక్ట్గా నాకు సరిపోతుంది, బ్లౌజ్ పీసులు అయితే సరిపోదు. ఇక్కడ ఇలా పెట్టేశాను. తర్వాత ఇలా క్రాస్గా పెట్టేశాను. ఇలా క్రాస్గా క్రాస్ అయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ ఇటు పెడితే రాదండి మనకి, ఇలా పెట్టుకుంటే మనకి నీట్గా రాదు. అడ్డంగానే పెట్టుకోవాలి హ్యాండ్స్. పక్కన కొద్దిగా లైట్గా అతుకులు పడతాయి కానీ ఇంకా చూసుకుంటూ మనం చేసుకోవాలి.
ఇలాగా చూసుకోవాలన్నమాట ఎటైతే అడ్జస్ట్ అవుతుంది ఏంటనేది. ఫాస్ట్గా వర్క్ అయిపోవాలంటే మనం చిన్న చిన్న టిప్స్తో అయితే ఎంత తక్కువ క్లాత్ వచ్చినా కూడా ఫాస్ట్గానే అయిపోతుందండి. ఇలాగా చూసారా, ఇలా వచ్చింది ఫైనల్ లుక్ అనేది. ఓకేనా, ఇలా ఉంటుంది. దీన్ని కట్ చేసుకుంటామే, చూసుకుని నిదానంగా కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ దగ్గర షేప్ బెల్ట్, ఇక్కడ కూడా అంతే, చూసుకుని కట్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు నెక్ అవన్నీ చూసుకోవాలండి. ఇలా చూసుకుంటూ స్లోగా మనం కటింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా అంతే. ఇది క్రష్ కదా, క్రష్ కాబట్టి బాగా అనే కొద్దీ సాగిపోతుంది, అలా సాగకుండా చూసుకోవాలి. అయిపోయిందండి దీని కూడా. ఇక్కడ కూడా మనకి సైడ్కి కొంచెం క్లాత్ అయితే పడుతుంది, ఇక్కడ సైడ్కి, ఇక్కడ హ్యాండ్ దగ్గర కూడా. హ్యాండ్ దగ్గర పైన కట్ చేసింది ఉంది కదా, అది వచ్చేసి మనం సైడ్కి జాయింట్ల కింద వేసుకోవచ్చు. అంతేనండి, నాలుగే నాలుగు కొలతలు తీసుకున్నారంటే సూపర్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. కస్టమర్ కూడా పెరుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.